హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్న వారు, ఆదరిస్తున్న వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. మా వీడియోలు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా దయచేసి పూర్తిగా వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. కొంచెం లెంత్ ఎక్కువే ఉంటాయి నా వీడియోలన్నీ, కొంచెం ఓపికతో చూస్తారని అనుకుంటున్నాను. కొత్తగా మా ఛానల్ చూస్తున్న వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందువల్లంటే మమ్మల్ని సపోర్ట్ చేసినట్టుంటారు. మీ ముందుకు ఇంకా మంచి మంచి వ్యవసాయ భూములు, కమర్షియల్ ప్రాపర్టీ, ఫామ్ ల్యాండ్స్ తీసుకుని వస్తాము. వివరములకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా విడవలూరు మండలం కిందకు వస్తుందండి ఈ పొలము. టోటల్గా 12 ఎకరాలండి. టోటల్గా 12 ఎకరాల్లో ల్యాండ్ ఓనర్ ఒక ఎకరా ధర వచ్చి 17 లక్షలు చెప్తున్నారు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి 17 లక్షలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ అండి, స్లైట్లీ నెగోషియబుల్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని మనము డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని మనము బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. టైటిల్ వెరీ క్లియర్ అండి. సింగిల్ ఓనరేను, 1B అడంగులు, డైక్లాడు, RHS copy, పట్టాదార్ పాస్బుక్, A1 రిజిస్టర్లో లింక్ అయ్యిందండి ఈ పొలానికి. ఈ పొలం మీద ఎటువంటి వివాదాలు అయితే లేవండి. ఈ ల్యాండ్ వచ్చి లొకేషన్ పరంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా విడవలూరు మండలం కిందకు వస్తుందండి ఈ పొలము. మన నెల్లూరు సిటీ నుంచి ఎగ్జాక్ట్గా ఒక 27 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది ఈ పొలానికి. National highway Calcutta to Chennai national highway నుంచి 25 కిలోమీటర్ల డిస్టెన్స్ అండి. విడవలూరు మండల హెడ్ క్వార్టర్స్ నుంచి కేవలం ఒక 5 కిలోమీటర్ల డిస్టెన్స్ అండి ఈ పొలంలోకి. విలేజ్లో నుంచి విలేజ్ దాకా తార్ రోడ్డు అండి. తార్ రోడ్ నుంచి మెటల్ రోడ్డు, 30 ఫీట్ రోడ్డు, డొంక రోడ్డు అండి. పొలంలో పోయేదానికి car, tractor, lorry any vehicle available అండి. ప్రస్తుతానికి ఈ పొలంలో 2 కార్లు పండుతాయండి పొలము. ఇక్కడ ఎక్కువ పెన్నా వాటరే వస్తుందండి. పెన్నా రివర్ నుంచి చెరువు, చెరువు నుంచి పొలంలోకి 2 కార్లు పండిస్తారు. ఇక్కడ 2 పంటలు పండుతాయి. మంచి సంవత్సరానికి మంచి ఆదాయం వచ్చే పంట అండి. ఇది ఫస్ట్ కార్ అండి. మా నెల్లూరు సైడ్ ఎక్కువ అక్టోబరు నవంబర్లోనే స్టార్ట్ చేస్తారు. ఇది ఫస్ట్ కార్ అంటారండి. ఇదేనండి మీరు చూస్తున్న ల్యాండ్ ఏను. చాలా బాగుంటుందండి పొలం అయితే, సారవంతమైన భూమి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా అయితే వీడియో చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా. పూర్తిగా వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir. ఉంటానండి.